నమస్తే అండి, నేను రజాక్. ఆయన ఎవరో Andhra Podcaster అంట, ఏదో కేసరి. ఆయన గారు మొన్న కొన్ని నీతి వాక్యాలు చెప్పినాడు సింగయ్య ఇన్సిడెంట్ ముందు, ఆ తర్వాత రెండు కూడా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన నిబద్ధత, ఆయన అనుసరించేటువంటి కార్యకర్తలు, వాళ్ళ తీరు గురించి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి వెళ్ళడానికి పర్మిషన్స్ ఇవ్వట్లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు అభిమానగణం ఎలా ఉంటుంది, వాళ్ళు ఎవరి మీద కూడా ఒత్తిడి చేయరు, తొక్కరు, నరకరు, చెక్కరు, ఏవీ చేయరు, వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారు అని చెప్పేసి ఇతను ఒక సర్టిఫికేట్ అయితే ఇచ్చినాడు అనమాట. ఆ సర్టిఫికేట్ ఇచ్చే క్రమంలో కూటమి ప్రభుత్వం పర్మిషన్స్ ఇవ్వలేదని, అది చేయలేదని, ఇది చేయలేదని ఏదో నానా రాద్ధాంతం చేసే ప్రయత్నం అయితే చేసినాడు. కట్ చేస్తే ఈ సింగయ్య ఇన్సిడెంట్ ఎప్పుడైతే జరిగిందో, ఆయన కారు కింద జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నటువంటి కాన్వాయ్ కింద ఆయన తలకి ఎలా చిదిమిపోయిందో దాని మీద రియాక్ట్ అయినాడు అనమాట. రియాక్ట్ అవుతా ఈ తప్పు అంతా కూటమి ప్రభుత్వాందే. మొన్న మొన్నటి వరకేమో చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అభిమానగణం అంతా కూడా ఎలాంటి సిచ్యువేషన్లో అయినా చాలా క్రమశిక్షణతో ఉంటారని చెప్పినటువంటి ఈ వ్యక్తి ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత తప్పంతా కూటమి ప్రభుత్వాందే, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ ప్రొవైడ్ చేయలేదు. ఎందుకు సెక్యూరిటీ ప్రొవైడ్ చేయలేదు? ఎవరు చెప్పినారు సెక్యూరిటీ ప్రొవైడ్ చేయలేదని? ఆయన చెప్పినారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు క్లియర్గా చెప్పినారు, మీరు ఇన్ని వెహికల్స్లోనే వెళ్ళండి, ఇంతమంది మాత్రం వెళ్ళండి, అక్కడికి వెళ్తుంది మీరు సభ పెట్టడానికో సమావేశం ఏర్పాటు చేయడానికి కాదు కదా, ఎందుకు ఈ బల ప్రదర్శన అని చెప్పేసి అంత క్లియర్గా అడిగినప్పటికీ కూడా జనాన్ని ఇష్టం వచ్చినట్టు వెంటేసుకుపోయి చివరాఖరికి బారిగేట్లు పెడితే ఎక్కడికక్కడ బారిగేట్లు అన్నింటినీ కూడా తన్నేసి నెట్టేసి అడ్డొచ్చిన దాన్ని తొలగించేసి అంబటి రాంబాబు గారు లాంటి వాళ్ళంతా కూడా రియాక్ట్ అయినటువంటి తీరు సోషల్ మీడియాలో వీడియోల రూపంలో మనం చూసినాం. ఇప్పుడు ఈ శుద్ధపూస కబుర్లు చెప్తున్నాడు Andhra Podcaster. ఏమంటే ఇదంతా దీనంతటికి కారణం సిబిఎన్ గారనో, పవన్ కళ్యాణ్ గారనో, నారా లోకేష్ గారనో, కూటమి ప్రభుత్వం అని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. అది పరిస్థితి. అంటే నరం లేని నాలుగు ఎటైనా ట్విస్ట్ అవుతుంది, టిల్ట్ అవుతుంది అని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇది. పోలీస్ డిపార్ట్మెంట్ వారు పర్మిషన్స్ ఇచ్చేసి మీరు ఎన్ని వెహికల్స్ నేను వేసుకుపోండి, మీరు ఎంత. ఇప్పుడు ఆయన సభా సమావేశం పెట్టుకుంటున్నాడు, ఒక యాభై ఎకరాల భూమిని తీసుకున్నాడు, దాంట్లో స్టేజ్ కట్టుకున్నాడు, భారీ స్థాయిలో వేసుకున్నాడు, పెద్ద అందరి చేత మీటింగ్ పెట్టించుకున్నాడు, రాష్ట్ర వ్యాప్తంగా జనాన్ని పిలుచుకున్నాడు. ఎవరు వద్దంటారు? ఏ పోలీస్ డిపార్ట్మెంట్ వద్దంటది? నారా చంద్రబాబు నాయుడు గారు వద్దంటారా, లేకపోతే డిప్యూటీ సీఎం గారు వద్దంటారా, లేకపోతే హోమ్ మినిస్టర్ గారు వద్దంటారా, నారా లోకేష్ గారు వద్దంటారా? ఎవరు వద్దన్నారు? ఎవరు అనరు. కానీ సంవత్సరం క్రితం ఒక వ్యక్తి మరణిస్తే, అది కూడా బెట్టింగ్ చేసి మరణిస్తే, ఈ రోజున స్వయంగా వెళ్ళి ఆయన విగ్రహావిష్కరణ చేయడానికి ఇంత బల ప్రదర్శన అవసరం?
ఆ విధంగా ఆయన కారు కింద పడిపోతే నెక్స్ట్ డే ప్రెస్ మీట్ పెట్టి నా కారు కింద ఒక మనిషి పడిపోయాడని చెప్పేసి చెప్పకుండా మాట్లాడిన తీరు చూస్తూ ఉంటే, ఇప్పుడు మెడ కిందకి వెళ్ళిపోయింది తెలియదా మాత్రం, కారులో ఉన్న వాళ్ళకి తెలియదా, కారు చుట్టూ ఉన్న వాళ్ళకి తెలియదా, అందరికీ తెలిసిద్ది కదా. మరి అలాంటప్పుడు ఏ విధంగా చేశారని చెప్పేసి అడగాల్సినటువంటి ఆంధ్ర పాడ్కాస్టరు కేవలం కూటమి ప్రభుత్వం మీద అక్కసుతో చేసినటువంటి వీడియోలు ఏమైతుంటే ఇంతకంటే దారుణం. ఇతను ఏమైనా చదువుకున్న వ్యక్తి అంటే చదువుకున్నటువంటి వ్యక్తే, బట్ ఒక ప్రొజెక్షన్ చూడండి, ఒక వ్యక్తి మీద మనకు అభిమానం ఉండొచ్చు, కాదనట్లేదు, కానీ ఇంత గుడ్డి సమర్థన. ఇదే ఇదే ఇన్సిడెంట్ పవన్ కళ్యాణ్ గారి అంశంలో జరిగింది అనుకుందాం, లేదా నారా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారి విషయంలో జరిగింది అనుకుందాం, వదిలేస్తారా మీరు? ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఆ లెక్కేసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒకటి రెండు చోట్ల ఇన్సిడెంట్ జరిగితే ఆయన ఎక్కడో సబ్బెట్టుకుంటే, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడో సబ్బెట్టుకుంటే ఆ కొంచెం దూరంలో ఉన్నటువంటి కెనాల్ ఏదైతే ఉంటుందో, డ్రైనేజ్ ఏదైతే ఉంటుందో, ఆ డ్రైనేజ్ మీద ఉన్నటువంటి ఏవైతే రాళ్ళు ఉంటాయో ఆ స్లాబ్లా ఉంటుందో అది ఒకసారి కూలిపోయింది అన్నమాట. అప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగితే మరి దానికి ఎవరికి బాధ్యతలు పెట్టాలి? జగన్మోహన్ రెడ్డి గారినా? అంటే నీ ఒక్కరికే లాజిక్లు వచ్చా, మీకు ఎదుట ఎదుటోటికి లాజిక్లు రావా? లాజిక్లు తీలేరా? అంటే మన వైపు తప్పున్నా సరే తప్పు చూపించుకోకూడదు, తప్పు చెప్పకూడదు, కానీ ఎదుటోటి మాత్రం అసలు విమర్శలు గుప్పించేయాలి. కూటమి ప్రభుత్వం ఏం చేసిందిరా అని చెప్పేసి నేను ఇప్పుడు వంద వీడియోలు చేసిన, ప్రతినిత్యం ఇది చేయలేదు, అది చేయలేదు, అది చేయలేదు. నిన్నటి వరకు అమ్మఒడి ఇవ్వలేదు అన్నారు, ఇచ్చినారు కదా, తల్లికి వందనం ఇచ్చినారు కదా. మీరు ఒకరికి ఇస్తే ఇప్పుడు ఇద్దరికి ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చినారు. ఎవ్రీ ఇయర్ మూడు సిలిండర్లు ఇస్తున్నారు కదా, వచ్చిన వెంటనే వెయ్యి రూపాయలు పెంచేస్తున్నారు కదా. ఇంతకంటే ఏంటి? రేపు ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్సు ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ వెళ్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఇలాంటి దిక్కుమాలిన వీడియోలు చేసి అబాస్ పాలు అయ్యే కంటే జాగ్రత్తగా ఉండడం బెటర్. ఎందుకంటే దేనికైనా ఒక విధానం ఉంటుందండి. ఒక తప్పు జరిగిపోయింది, క్షమాపణ అడిగితే అయిపోతుంది. క్షమాపణ కాదు కదా, పైపెచ్చి దాని మీద రాజకీయం చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇంతకంటే దౌర్భాగ్యం ఎవడు చూస్తాడు?